RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా విశేషమైన యోగక్షేమం. ఈరోజు ప్రదోషకాలంలో చేయవలసిన యోగక్షేమాన్ని వివరించడం జరుగుతుంది. ఈ యోగక్షేమానికి సంబంధించింది ఎవరైతే చేస్తారో వాళ్ళకి విశేషమైన ఫలితము కలుగుతుంది. ముఖ్యంగా ఎవరికైతే చాలా ఇబ్బందుల్లో ఉన్నారో, చాలా అతి భయంకరమైన శత్రు బాధలు కానీ, గుప్త శత్రువులు కానీ, అలాగే ఆరోగ్య సమస్యలు కానీ, శని బాధలు ఎవరికైతే చాలా ఇబ్బందికరంగా ఉన్నారో ఈరోజు కాలభైరవ అష్టము. ఈరోజు కాలభైరవ దేవాలయంలో మీరు ప్రదోషకాలంలో మీరు దేవాలయానికి వెళ్ళి మీరు స్వచ్ఛమైన నూనెతో దీపారాధన చేసినట్లయితే, చేసి కాలభైరవ అష్టకాన్ని 9 సార్లు కానీ 21 సార్లు కానీ కాలభైరవ అష్టకాన్ని పఠించినట్లయితే మీకు అనుకున్నన్ని జరుగుతుంది. ఎలాంటి బాధలైనా తొలగిపోతాయి. శని బాధలకు సంబంధించింది నివారణ కలుగుతుంది. అలాగే ఆరోగ్య సమస్యలకు సంబంధించిందైనా, శత్రు బాధలకు సంబంధించిన చాలా ముఖ్యంగా యోగక్షేమం ఈరోజు ప్రదోషకాలంలో చేయవలసింది. దేవాలయానికి వెళ్ళని మరుక్షణం అయితే ఉంటుందో మీరు గృహస్థానంలోనే ఇంట్లో దక్షిణామూర్తి స్వామివారు కానీ, ఇంట్లో శివపార్వతులు కానీ, ఆ శివలింగం ముందు కానీ మీరు స్వచ్ఛమైన నువ్వులతో దీపారాధన చేసి ఈ కాలభైరవ అష్టకాన్ని మీరు 9 సార్లు కానీ 21 సార్లు కానీ మీరు పఠించినట్లయితే మీకు అనుకున్న జరుగుతుంది. శని బాధల నుంచి నివారణ కలుగుతుంది. శత్రు బాధల నుంచి విముక్తి కలుగుతుంది. అలాగే చాలా అతి భయంకరమైన కొన్ని ఆరోగ్య సమస్యలు ఇబ్బందిగా ఉంటే మీ కాలభైరవ అష్టకాన్ని ప్రతిరోజు చేసినట్లయితే చాలా ఉత్తమమైన ఫలితం కలుగుతుంది. అలాగే ఈరోజు ప్రత్యేకంగా మీరు చేస్తే చాలా అద్భుతమైన ఫలితం కలుగుతుంది. ఈరోజు ఆదివారము, ఇలా చాలా మంచి రోజు. కానీ ఈరోజు కాలభైరవ అష్టకాన్ని మీరు ప్రదోషకాలంలో చేసినట్లయితే ఈ చాలా విధానమైన మీకు అన్నింటిలో విజయాలు కలుగుతాయి. అలాగే ముఖ్యంగా ఎలాంటి ఏలినాటి శని కానీ, అష్టమ శని కానీ, అర్ధాష్టమ శని కానీ, ఇలాంటి శని బాధల నుంచి నివారణ కలగాలని కాలభైరవ అష్టకాన్ని మీరు ఈరోజు చేసినట్లయితే, అష్టకాన్ని చదివినట్లయితే చాలా ఉత్తమమైన ఫలితం కలుగుతుంది. ఇలాంటి మీకు కాలభైరవ అష్టకానికి దేవాలయానికి మీ దగ్గరలో లేకపోతే ఈ విధంగా మీరు ఇంట్లో చేస్తే చాలా ఉత్తమమైన ఫలితం కలుగుతుంది. అలాగే ఈరోజు చాలా ఉత్తమమైన యోగక్షేమము ప్రత్యేకంగా కాలభైరవ అష్టకాన్ని స్మరిస్తే చాలా విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే మీకు ఇంకా మరికొన్ని ముందు ముందు జరిగే దాంట్లో కూడా ఏమైనా శత్రు బాధలు కానీ, కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు కానీ తొలగిపోవడం జరుగుతుంది. అడ్డంకులు తొలగిపోవడం జరుగుతుంది. మీకు ఎలాంటి బాధలు లేకుండా ఈరోజు చేసిన ఫలితమే మీకు ముందు ముందు ఉపయోగపడుతుంది. ఇలాంటి సందేహాల గురించి మీరు అడగాలనుకున్నా కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, సమాధానం ఇస్తాను. అలాగే ఎలాంటి జాతక రీత్యా సమస్యల గురించి అడగాలనుకున్నా మీరు కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. నా పర్సనల్ నెంబర్ కాల్ చేస్తే నేను దానికి నేను సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.